Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. సూర్యాపేట జిల్లా ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ నేతృత్వంలో తుంగతుర్తి నియోజకవర్గం అర్వపల్లిలోని యోగానంద లక్ష్మి నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి రోడ్ షో నిర్వహించిన ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్.
ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, జెడ్పీ చైర్మన్లు గుజ్జా దీపికా యుగంధర్రావు, సందీప్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు లింగయ్య యాదవ్, మాజీ ఎమ్మెల్యే భిక్షమయ్య గౌడ్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ స్పెషల్ రిపోర్టర్ గండమల్ల ఎల్లయ్య.
వాడు ఇంకేదో ఎక్కువ ఇస్తా అంటున్నాడని చెప్పేసి జర్రంతా మనోళ్ళు ఆశపడ్డారు, భంగపడ్డారు. జర్రంతా కింద మీద అయిపోయింది. ఇప్పటికైనా సరే జరిగినటువంటి దాన్ని గమనించుకొని రేపు ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పకపోతే రేపు మళ్ళీ మా నియోజకవర్గానికి గోదావరి జలాలు వచ్చే పరిస్థితి లేదు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జరిగినటువంటి పొరపాటు గమనించుకొని అందరం కలిసికట్టుగా ముందుకు సాగడం కోసం రేపు జరిగేటువంటి ఎన్నికలలో మే 13వ తారీఖున జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో క్యామ మల్లేష్ యాదవ్ గారి కారు గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మన దగ్గర నుంచే ప్రారంభమైంది. నేను మీ అందరిని చూసుకొని మీ బలం చూసుకొని అన్నకు మాట ఇచ్చిన, అన్న ఎట్టి పరిస్థితులు నా దగ్గర
మూర్ఖుడు రేవంత్ రెడ్డిని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. గీతా కార్మికులకు చెట్టు మించి పడి మరణిస్తే ఇచ్చే ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి.